Hello sir, నమస్తే.
నమస్తే నేపాల్ గారు.
సార్, ఇది కొడంగల్ ఇష్యూ ఏంది సార్? మీరు గత 2-3 సార్లు నేను అడిగితే ఎప్పుడు అడిగినా నేను కొడంగల్లో ఉన్నాను, వికారాబాద్లో ఉన్నాను, కొడంగల్ వెళ్తున్నాను ఇట్లాంటి చెప్తూ వస్తారు. ఈ రోజు కూడా అడిగితే వెళ్ళినారు. ఎందుకు వెళ్ళారు సార్ అసలు కొడంగల్ ఈరోజు?
ఈరోజు కొడంగల్ అది మొన్న జరిగిన పోలీసుల ఇన్సిడెంట్ ఉంది కదా, ఇది కలెక్టర్ మీద దాడి ఇన్సిడెంట్ లో ఎవరైతే ప్రధాన ముద్దాయి ఉన్నాడో సురేష్ అని, అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసినాను. కొడంగల్ న్యాయస్థానం ముందు ప్రొడ్యూస్ చేసినాను అనమాట. అతనికి జ్యుడిషియల్ రిమాండ్ విధించినారు 14 రోజుల పాటు. అది
ఇది బ్రేకింగ్ న్యూస్ కదా. ఇప్పుడు ఆయన కోసం గత వారం రోజుల నుంచి గాలిస్తారు, ఎక్కడ సురేష్ ఎక్కడ సురేష్ అంటే మీ దగ్గర ఉన్నాడా లేదంటే ఎక్కడ ఉండే?
సరిగా అతను ఎక్కడ ఉన్నా అతన్ని మాత్రం ఈ రోజు నేను కోర్టులో ప్రొడ్యూస్ చేసిన మాట వాస్తవము, ఇది ఫ్యాక్ట్. అయితే పత్రికలు చెప్తున్నట్టుగా లేదా పోలీసులు ఇస్తున్న కథనము ఇదంతా ఉత్త బోగస్ మాట. అసలు జరిగిన వ్యవహారం వేరు, ఇప్పుడు పోలీసులు అల్లిన కట్టుకథ వేరు.
ఇప్పుడు సార్ అంత డ్రామా ఆడి సురేషే కలెక్టర్ల మీద కానీ అధికారుల మీద కానీ దాడి చేయించిండు, ఆయన ఎక్కడున్నాడో దొరకబట్టాలి, ఆయన పగడబందిగానే అది.
విన్నారా? అదే సార్, అట్లా ఒక బలహీన వర్గాలకు చెందిన వాడిని, ఒక ముదిరాజు బిడ్డను పోలీసులు బలి చేస్తున్నారు అనే విషయాన్ని జీర్ణించుకోలేక ఇది తప్పు, వీడికి తప్పకుండా మద్దతు నిలబడాలి, సత్యం అనేది బయటికి రావాలా అనే ఉద్దేశంతో వాడికి మద్దతుగా నిలబడ్డా. అసలు జరిగిన సంఘటన ఏంటంటే, ఏనాడైతే ప్రజాభిప్రాయ సేకరణ అనేది వాళ్ళు చేయాలనుకున్నారో వాళ్ళు ఈ lagacharla గ్రామంలో చేయలేదు. చేయకపోగా గ్రామానికి దూరంగా పొలిమేరల లోపల అంటే వేరే మండలానికి సంబంధించిన ప్రాంతంలో పెట్టినారు. అందుకే ఈ గ్రామస్తులంతా అక్కడికి వాళ్ళైతే ప్రజాభిప్రాయ సేకరణ వేదిక దగ్గరికి వీళ్ళు పోలేదు. పోకపోతే ఈ కొడంగల్ సబ్ ఇన్స్పెక్టర్ ఒక ఆయన సురేష్ కు తెలిసిన ఆయనే, నేను కాడా వెంకటరెడ్డి దగ్గర తీసుకుపోతా రండి అని చెప్పేసి ఈ సురేష్ ను అక్కడికి తీసుకొని పోయినాడు. తీసుకొని పోయిన తర్వాత వినండి, తీసుకొని పోయిన తర్వాత ఇతను ఆ కాడా వెంకటరెడ్డితో మాట్లాడుతున్న సందర్భంలోనే సడన్ గా ప్రతీక్ జైన్ వచ్చినాడు, అక్కడ జిల్లా కలెక్టర్.
అంటే ఇప్పుడు <laughs>
ఇతని వాళ్ళందరూ ఆఫీసర్లు అలర్ట్ అయ్యి నిలబడిన తర్వాత ఎవరు ఇతను, ఏం మాట్లాడుతున్నారు అంటే, సార్ ఇట్లా ఇట్లా గ్రామాల నుంచి ఎవరు రాలేదు సార్, ఇక్కడ మనం ఇక్కడ వేదిక పెట్టినాము అని అంటే సురేష్ని అడిగినాడు అనమాట ప్రతీక్ జైన్, ఎందుకు రాలేదు వాళ్ళు ఇక్కడికి, మేము మీ దగ్గరికే వచ్చి మీ అభిప్రాయాలు సేకరణకి వచ్చిన అంటే, సార్ ఇది మా పరిధిలో లేదు సార్, ఇది దుద్యాల మండలంలో ఉంది, కావాలంటే మీరు సర్వే నెంబర్ వెరిఫై చేసుకోండి అని అంటే, ఆయన ఇది ఏ సర్వే నెంబర్లో ఉంది అని కలెక్టర్ అడిగినాడు. అడిగితే అక్కడ తహసీల్దారు నీళ్లు నమిలినాడు. మరి మనం lagacharla గ్రామవాసుల యొక్క ప్రజాభిప్రాయ సేకరణకి మీరు దుద్యాల మండలంలో ఎందుకు పెట్టారు, చలో మనం అందరం కలిసి అక్కడికి పోదామన్నాడు. అంటే సురేష్ అన్నాడు, వద్దు సార్, అక్కడ వాళ్ళు గ్రామస్తులు చాలా కోపంగా ఉన్నారు, వాళ్ళకున్న జీవనోపాధి కోల్పోతారు, చిన్న చిన్న కమతాలు 2 ఎకరాలు 3 ఎకరాలు అన్నారు, వాళ్ళు వద్దు మీరు వచ్చడం మంచిది కాదు అని చెప్పినాడు
ఆహా!
ప్రతీక్ జైన్ ఏమన్నాడు, లోలా నేను వచ్చి వాళ్ళతో మాట్లాడతా, వాళ్ళ సాధక బాధకాలు ఏదో నేను కనుక్కోవాలి, కలెక్టర్ గా అది నా బాధ్యత, నా మీద గొడవ వస్తే నేను వాళ్ళని సర్దుకుంటా, నేను సంజాయించుకుంటా అని చెప్పేసి ప్రదీప్ జైన్ తన మీద ఉన్న నమ్మకంతో ప్రతీక్ జైన్ అక్కడికి వచ్చినాడు.
ఆహా!
వచ్చినప్పుడు ఇద్దరు ఆఫీసర్లను పట్టుకొని పోయినారు.
హ్మ్.
అయితే ఈ కాడా ఆఫీసర్ వెంకటరెడ్డి అక్కడికి పోయిన తర్వాత వాళ్ళను బూతులు తిట్టినాడు, ఇష్టం వచ్చినట్టుగా.
హుహు.
మీకు మీ ముఖాలకు గిన్ని పైసలు వస్తాయా, రేవంత్ రెడ్డి దయతో మీకు 10 లక్షలు పర్యక్రమిస్తా అంటే మీరు అది తీసుకొని సపరేట్గా ఉండకుండా మీరు నాటకాలు చేస్తున్నారు అది ఇది అని తిడితే వాళ్ళు కోపానికి వచ్చేసి ఆ మహిళలు శీలంని ఒక్కొక్కళ్ళను చాలా అన్ప్రింటబుల్ లాంగ్వేజ్ లో తిట్టారు ఆఫీసర్లు. తిడితే కోపానికి వచ్చేసి మహిళలు ఇక ఏది పడుతుంది బట్టి అటాక్ చేసినారు అనమాట. జరిగిన సంఘటన అది. ఆ విషయాన్ని కప్పిపుస్తూ సురేష్ అనేవాడిని బలి చేద్దాము, ఒక బలహీన వర్గాల బిడ్డ, వాడికి ఎవరు దిక్కు దివాణం లేదు కాబట్టి వాడిని సాక్రిఫైస్ చేస్తా అంటే ఎవడు ఒప్పుకుంటాడు సార్? సమాజంలో న్యాయం ధర్మం అనేది ఉంటుందా ఉండదా?
మీరు చెప్పేది ఇప్పుడు అసలు ఒళ్ళు గగురు పొడిచే విషయాలు చెప్తుర్రు. ఇది బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితది. అంత ఇన్ని రోజులు నడిచింది ఒక ఎత్తు. ఇప్పుడు ఆయననే ఇప్పుడు ఆయన ప్రొటెక్ట్ చేసినట్టుంది కానీ మీరేమో మరి ఆయననే మరి తీసుకుపోయిండని మీరు అంటున్నారు.
అదే కదా సార్, వాడిని విలన్ గా చేసేటువంటి ఆ ప్రక్రియ నాకు నచ్చలేదు, అది చాలా అన్యాయము. అందుకోసమనే సమాజాన్ని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఎదుర్కోవాలి సార్, న్యాయం కోసం ధర్మం కోసం అని. సత్యం అనేది బయటికి రావాలా.
ఆ సురేష్ మీద కూడా చాలా అలిగేషన్స్ చేస్తున్నారు. ఆయనకు భూమి లేదు, ఏం లేదు ఆయన.
ఎవడన్నాడు 7 ఎకరాల భూమి ఉంది, సురేష్కు భూమి లేదు అని అంటే ఏది చెప్తే అది వింటాను నేను.
ఆహా!
అంత అబద్ధం, శుద్ధ అబద్ధం.
అంటే వాళ్ళ ఫాదర్ మీద ఉంది, ఇక వీళ్ళకి అవుతుంది కొడుకులకు, అంతేనా?
అంతే కదా, న్యాచురల్లీ
ఫాదర్ పేరు మీద ఉంటే కొడుకులకు అవుతుంది. ఇక ఫాదర్ వేరు కొడుకులు వేరు కాదు అని ఆ యాంగిల్లో చెప్తున్నారేమో మీరు.
అంతే కదా.
అదే అదే అదే. ఆహాహా. ఇది మరి ప్రతీక్ జైన్ కూడా మరి దీని మీద మళ్ళీ జైన్ అంటే జస్ట్ నా మీద
అసలు ప్రతీక్ జైన్ ఆ రోజు కూడా నా మీద గ్రామ ప్రజలు అటాక్ చేయలేదని చెప్పినాడు క్లియర్ గా. ప్రతీక్ జైన్ చెప్పినాడా నన్ను నా మీద అటాక్ చేసినాడని? వీళ్ళు ఏం చేసినారు, సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ తోని కంప్లైంట్ ఇప్పించినారు శ్రీనివాసరెడ్డితోని. వీళ్ళకి అనుకూలంగా ఒక రెడ్ తో ఇప్పించుకున్నారు sir complaint. Collector refuse to give any complaint.
మరి కనీసం కలెక్టర్ వచ్చి మరి ఇప్పుడు సురేష్ నన్ను లగచర్లకు రావద్దన్నాడు, నేనే మరి వినకుండా వచ్చినా అని ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలేదు కదా ఇప్పుడు మీరు చెప్పినట్టు.
ఎట్లా ఇస్తారు సార్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కలెక్టర్ ఎట్లా స్టేట్మెంట్ ఇస్తారు సార్? ఇదంతా రేవంత్ రెడ్డి కావాలని చేస్తున్నటువంటి డ్రామా. రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ములు మొత్తం కంప్లీట్ గా అక్కడ కొడంగల్ ప్రాంతాన్ని చెరబట్టినారు వాళ్ళు, వాళ్ళ గుప్పిట్లో ఉంది.
వ్యతిరేక సార్, వ్యతిరేకం అనుకూలం అని కాదు కానీ ఫ్యాక్ట్ is మీరు అంటారు కదా, అంటే ఒకవేళ అదే నిజమైతే కనుక అబ్బాయి ఇంకా ఈయనను కాపాడడానికి ట్రై చేసిన వ్యక్తి కదా ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం.
అవును సార్, వాడి పక్క న్యాయం ధర్మం ఉంది కాబట్టి వాడు పోలీసులకు చిక్కలేదు, చక్కగా సరైన మార్గంలో కోర్టు ముందు లొంగిపోయినాడు.
మరి ఏం చెప్పిండు జడ్జి గారికి? మరి ఆయన ఏం తప్పు చేయనప్పుడు రిమాండ్ ఎందుకు చేసిర్రు?
న్యాచురల్ కదా. ఇప్పుడు ఒక కేసులో అక్యూజ్డ్ గా ఉన్నప్పుడు రిమాండ్ చేయడం పరిపాటి, అది చట్టం ప్రకారంగా అట్లే చేస్తారు. న్యాయం అనేది బయటికి వస్తుంది రేపు 4 రోజుల తర్వాత. అసలు యాక్చువల్లీ దీన్ని రాజకీయంగా ఒక రంగు పులిమి, ఇదంతా ఏదో బీజేపీ బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ ల మధ్య జరుగుతున్న ఉద్యమంగా కొట్లాటలాగా చిత్రీకరించడానికి ప్రయత్నాలు జరిగినాయి. అసలు నిజానికి బీఆర్ఎస్ కు ఈ ఉద్యమానికి సంబంధం లేదు. కొడంగల్ ప్రజల ఆర్తి వేరు, బాధ వేరు, వాళ్ళ సమస్యలు వేరు. వాళ్ళంతా లంబాడాలు, ట్రైబల్స్, బ్యాక్వర్డ్ క్లాసెస్. ఆ బీద జనులను పట్టుకుపోయి బీఆర్ఎస్ పార్టీలో చేర్చి ఇది ఒక రకమైనటువంటి ఒక కిరాతకమైనటువంటి చర్య సార్ ఇది.
ఈ టైంలో వాళ్ళను తెలంగాణ భవన్ కని పిలిపించుకొని మధ్యలో కూర్చుని పెట్టుకొని KTR మీకు న్యాయం చేస్తా
అదే కదా, డబ్బులు ఇచ్చి అన్ని వ్యవహారాలు చేసి రాజకీయాలు చేసినారు వీళ్ళు. వీళ్ళకి అసలు ఆ ఉద్యమంతో సంబంధమే లేదు.
ఆహా! అంటే దీన్ని రాజకీయం చేయాలని
ఈ దుర్మార్గులు ఆ పని చేయలేదా సార్? కొండపోచమ్మ సాగర్ లో అక్కడ ఇక్కడ భూములు గుంజుకున్నారా లేదా? ఇష్టం వచ్చినట్టుగా ప్రజలను వంచినారా లేదా?
సార్ మల్లన్న సాగర్ వాళ్ళు ఇప్పటికీ ఏడుస్తారు కదా, ఇప్పటికీ వాళ్ళు అడ్డ మీద కూలీలేరు సార్.
అదే కదా.
ఇప్పుడు మనం పోయినప్పుడు, నేను పోయినా 2 సార్లు, మాకు పని లేదు మన్ను లేదు, మాకు ఎకరానికి 7-8 లక్షలు ఇచ్చి పడేసిర్రు, అవి ఎప్పుడో అయిపోయినాయి, మేము ఇప్పుడు అడ్డ మీద కూలీలు అయినాం, మాకు 4 ఎకరాలు ఉంటే మేము మంచిగా పని చేసుకునేటోళ్ళం కదా అని రోడ్ల మీద నిలబడతారు ఇప్పుడు.
సార్ అప్పుడైనా ఇప్పుడైనా నేను న్యాయవాద వృత్తి చేపట్టినప్పటి నుంచి బీదలు ఎవరైతే ఆర్తిలో ఉంటారో, ఎవరికైతే న్యాయం అందుబాటులో లేదో వాళ్ళకి అండగా నిలబడిన సందర్భాలు సార్. ఇవాళ ఇది మొదటిదా, ఇది రెండవదా? ఎన్ని సంఘటనల్లో నేను పేద ప్రజల తరఫున నిలబడ్డాను సార్.
కాదు సార్, ఒకటి నేను అడుగుతాను, ఇప్పుడు రైతులకే ఇష్టం లేనప్పుడు ఈ ప్రభుత్వాలు ఎవరిని డెవలప్ చేయడానికి? మేము ఎంప్లాయ్మెంట్ అంటారు, అసలు అడిగినోడేవాడు? అంటే వాళ్ళు మాకు ఇష్టం లేదు మొర్రో, మేము ఇదే పని చేసుకుంటామంటే కాదు, మీరు వ్యవసాయం చేయొద్దు, ఫార్మాలో సెక్యూరిటీ గార్డు స్వీపర్ గానే చేయి అనడం అంటే ఏంది నాకు అర్థం కాదు కాన్సెప్ట్.
అది చాలా అసలు ప్రజాప్రభుత్వం ఎక్కడ ఉంది సార్? రేవంత్ రెడ్డి దురాగతాలు తప్ప దౌర్జన్యపూరితమైన పాలన సాగిస్తున్నాడు రేవంత్ రెడ్డి. అయిపోయింది ఆయన ఆట కట్టు. ఒక నెల రోజుల ముఖ్యమంత్రి ఆయన,
1 మంతే.
అంతే, అంతకంటే ఎక్కువ ఉంచుతారు. ఆయనను ఉంచితే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో భూస్థాపితమవుతుంది. ఇప్పుడు ఈయన ప్రచారం చేసి వచ్చినాడు కదా మహారాష్ట్రలో, చూద్దాం రేపు ఎన్నికల రిజల్ట్స్ వచ్చినాడు ఎన్ని నియోజకవర్గాలలో ఈయన ప్రచారం చేసిన చోట కాంగ్రెస్ గెలుస్తుందో చూద్దాం.
వీళ్ళు ఏం
అందుకే ఆయన ఏం చేసినాడంటే ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ కానీ ఉద్ధవ్ థాక్రే పార్టీ కానీ ఖచ్చితంగా గెలుస్తుందో ఆ స్థానాలలోనే ప్రచారానికి పోయినాడు.
<laughs> కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ తీన్మార్ మల్లన్న వెళ్ళి తెలంగాణలో అద్భుతమైన పాలన పథకాలు నడుస్తున్నాయి, మా తెలంగాణలో చూసిన పథకాలను చూసి మాకు ఇక్కడ మహారాష్ట్రలో ఓటేయండి అని చెప్తున్నారు సార్. నాకు విచిత్రం అనిపిస్తుంది. రైతు రుణమాఫీ చేసినాం, ఫ్రీగా బస్సు ఇస్తున్నాం, అది చేసినాం, ఇది చేసినాం, సిలిండర్ ఇచ్చినాం, మంచిగా వస్తుంది, బాగుంది పరిపాలన అని వీళ్ళు ఇద్దరు చెప్తుంటే నాకు షాకింగ్ అనిపించింది. మరి మీరు విన్నారా?
సార్ ఇప్పుడు ఒక విషయం పైన అవకాశవాదంతో వ్యక్తిగతంగా తాము ఎదగాలన్న ఉద్దేశంతో రాజకీయాలు చేయడం ఒక ఎత్తు, ప్రజల తరఫున ప్రజల కోసం పోట్లాడడం ఒక ఎత్తు. నేను ఏ వ్యక్తుల్ని విమర్శించదలుచుకోలేదు, కానీ వాళ్ళిద్దరూ కూడా వ్యక్తిగతమైన కాంక్షతో రాజకీయాలు చేస్తున్న వాళ్ళే. ఇప్పుడు ఇంతకాలంగా ఎవరు ఎదిగారు? వీళ్ళిద్దరే ఎదిగారా లేకపోతే ప్రజలు ఎదిగారా? వీళ్ళ నమ్ముకున్న ఏ ప్రజడు ఎవడు ఎక్కడ ఎదిగి బతికి బట్టగట్టినాడు? ఒకటి పేరు చెప్పండి.
<laughs> కాదు, నాకు చిత్రం అనిపిస్తుంది. నిజానికి తెలంగాణలో పరిపాలన అంత అంత మాత్రమే.
ఏ తెలంగాణ ఉద్యమంతో ఇద్దరికి సంబంధం లేదు.
అదే.
ఏం సంబంధం చెప్పండి ఒక మాట. ఎన్నడూ ఉద్యమంలో వీళ్ళు పాల్గొన్నారు చెప్పండి? ఇద్దరు ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్య? తెలంగాణ ఉద్యమంతో ఆయనకి సంబంధం ఉందా? తెలంగాణ ఉద్యమం పట్ల సానుభూతి పరుడా? ఏంటిది ఆయన ఏం చేసినాడండి? రేవంత్ రెడ్డిని పట్టుకొని పెద్ద ఓ ఏదో అంటారు మీరు. అసలు అతను ప్రజానాయకుడుగా కూడా ఉండడానికి అనర్హుడు సార్. ఉత్త బ్రోకరు, రియల్ ఎస్టేట్ బ్రోకర్ అతను.
Okay sir, okay sir, ఇది అంతా ఓకే. కానీ ఇప్పుడు సురేష్ విషయంలో మరి ఆయన నరేందర్ రెడ్డికి, ex MLA Narender Reddy, Kodangal MLA ex MLA Narender రెడ్డికి చాలా సార్లు కాల్ చేసిండు కాబట్టి వీళ్ళిద్దరే అట్లే.
అంత bogus. Only one time here, only ఒకసారి మాత్రమే కాల్ చేసినాడు. అది కూడా అక్కడ మాజీ ఎమ్మెల్యే అవ్వడం వల్ల, వాళ్ళకి ఆయనతో పరిచయం ఉండడం వల్ల, సార్ మరి మాకు ఏదైనా సాయం చేయాలి, మరి మా మీద ఇవాళ పోలీసులతో సహా అధికార యంత్రాంగం అంతా పడుతుందట, మరి మేము ఏం చేసుడు అని అంటే, మీరు వాళ్ళు పెట్టిన ప్రదేశానికి పోకండి, మీ ప్రాంతానికి వాళ్ళు వచ్చి మాట్లాడితే మాట్లాడే చెప్పినాడు అంతే.
ఓకే ఓకే. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు మరి మధ్యలో నరేందర్ రెడ్డి సురేష్ బలైరు అంటారా?
వాళ్ళనే బలి చేసినారు
మరి ఇది కాదు, సడన్ ఇది ప్లాన్డ్ అయిందా అన్ప్లాన్డ్ అయిందా నాకే అర్థమైతలేదు ఇప్పుడు మీరు చెప్తుంటే.
సార్. ఇదంతా ఒక రాజకీయ కుట్ర సార్. ఏదో రకంగా దీనికి రాజకీయ రంగు ముసిలి ఆ రకంగా ఆ పేద ప్రజలను అణిచివేయాల అంటే లా అండ్ ఆర్డర్ సమస్యగా దాన్ని చిత్రీకరించి పేద ప్రజలను వంచడం ఈ కుట్ర వెనుక ఉన్న భాగం సార్.
సురేష్ అయితే ఇప్పుడు మీకు తెలిసిన కాడికి సురేష్ మంచోడు అంటారు మీరు.
మంచోడు సార్. అతనికి వాడికి ఏమైంది? వాడు ఏం తప్పు చేసినాడు? వాడు నేరస్తుడా? ఇంతకుముందు వాడికి ఏమైనా నేర చరిత్ర ఉందా? వాడు ఏంటిది? వాడు
వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అంటారు కదా గతంలో ఎవరి మీద రేపు
బోగస్ ఫెలోస్, యూజ్లెస్ ఫెలోస్, ఏది పడుతుందో మాట్లాడతారు. అతను కెమెరామెన్ సార్.
ఆయన మీద ఏదో రేపు కేసు ఉంది, ఆ కేసు ఉంది, ఈ కేసు ఉంది అని చెప్తారు.
వాడి బొందా వాడి బొక్కలు అన్నీ అవుతాయి
అంతేనా? ఓ.
అన్నీ అవుతాయి. వాడు కెమెరామెన్ సార్. నా దగ్గరికి వచ్చి చాలాసార్లు మా స్టూడియోలో కూడా పనిచేసినాడు.
అవునా? ఇదేంది సార్ ఇంత సర్ప్రైజ్ ఇస్తుర్రు?
నిజం, వాస్తవం అది.
ఈ షాకింగ్ నిజాలు, షాకింగ్ విషయాలేంది అసలు? ఇది అంతా ఎవరికి తెలియని కోణం ఇది లగచర్లది.
అవును మరి వాస్తవాలు ఎప్పుడు అట్టనే ఉంటాయి సార్.
మీరు
మసిముసి మారేడుకాయలు చేయడము, డబ్బున్న వాళ్ళు పేద ప్రజలను వంచడం అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇది అందులో భాగమే. రేవంత్ రెడ్డిని నేను అడుగుతున్నాను సీదా, నిజాయితీ గల ప్రజానాయకుడు అయితే ఆ ప్రజల మధ్యలో కూర్చొని వాళ్ళను కన్విన్స్ చెయ్యి. ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడట, ఆయన దళారీలను ఎవడో లుచ్చగాళ్ళను పెట్టి ఇస్తారా సస్తారా, ఇయ్యకున్నా మీరు కాదన్నా అవునన్నా మేము ఆ భూములు తీసుకొని తీరుతామని తిరుపతి రెడ్డి గారు ఎట్లా చెప్తాడండి?
ఇంకొకటి సార్, వాళ్ళు అసలు అక్కడ ఫార్మానే రావట్లేదు అంటారు కదా.
వాళ్ళ బొంద ఏం వస్తుందండి సార్ వాడికి? వాడు ఉన్న భూమి కోల్పోయిన తర్వాత నువ్వు అక్కడ ఫార్మా పెడితేంది, తులసి మొక్కలు పెడితేంది. ఆ పేద ప్రజల నుంచి నువ్వు వాళ్ళ భూమి తీసుకేసుకుంటున్నావు కదా, వాళ్ళ జీవనోపాధిని హరిస్తున్నావు కదా, అది న్యాయమా చెప్పండి?
మరి బొంబాయికి వలసలు పోతుర్రు, వాళ్ళని ఆపాలంటే మేము పెట్టాల్సిందే, బొంబాయి వలసలు ఆపాలి కదా అంటారు.
ఏం బొంబాయి వలసలు ఆపినారు వాళ్ళు? పాపం వీళ్ళందరూ వలసపోయిన వాళ్ళు కాదు కదా, ఎంతమంది వలసపోయిన వాళ్ళని వాపసు తీసుకొచ్చినారట.
అంటే ఇప్పుడు వలస పోయిన వాళ్ళ కోసం వీళ్ళని ఎందుకు బలి చేయడం అని మీరు అంటారు, అంతేనా?
అంతే కదా.
అంటే ఇప్పుడు పంట పండని ప్లేస్లలో తీసుకుంటే మీకు అభ్యంతరం లేదు.
పంట పండని కాదండి, వాళ్ళు అక్కడ పంట పండించుకుంటున్నారు, వాళ్ళ జీవనోపాధి ఉంది, వాళ్ళు చాలా గొప్పగా గౌరవంగా వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళని వాళ్ళ మానాన్ని పోనీయొచ్చు కదా.
ఇప్పుడు వాళ్ళకి నిజంగా ఇష్టం లేదా సార్, లేదంటే డబ్బులు సరిపోవట్లేదా?
అస్సలు అస్సలు ఇష్టం లేదు, ఏ మాత్రం ఇష్టం లేదు. వాళ్ళు అదే దాంట్లో సాగుబడి చేసుకొని వాళ్ళు బతుకుతా ఉన్నారు. వాళ్ళంతా పేద రైతాంగం sir, tribals.
Okay okay sir.
పెద్ద పెద్ద మాటలు, ఆదివాసీలు ట్రైబల్ల రక్షణకు, ఎస్సీల రక్షణకు, రాజ్యాంగ పరిరక్షణకు అంకితమైన అని చెప్పే రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఈ విషయంలో తల దూర్చాలా?
అవును, మీరు ఎలక్షన్ టైంలో గిరిజన సభలు, ఆదివాసుల సభలు, దళితుల సభలు, బీసీల సభలు, ఇట్లా నిరుద్యోగుల సభలు, మహిళా సభలను పెట్టారు కదా సార్ మీరు బాగానే.
తప్పకుండా ఈ విషయంలో ఇంటర్ఫియర్ కావాలా సార్? నీకు ఒక విషయం చెప్పన్నా, రేవంత్ రెడ్డి నాయకత్వంలో అంతా డ్రామా కంపెనీ సార్, అదంతా ఒక పెద్ద డ్రామా. అని ఆయనకు నిజంగా చిత్తశుద్ధి లేని రాజకీయ నాయకుడు sir.
Okay sir, okay sir, thank you sir.
Right.